జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
హాయ్, నమస్తే అండి. నేను మీ షేక్ నబీ రసూల్, సాంప్రదాయ వైద్యుని, తొమ్మిది వందల సంవత్సరాలుగా ఆయుర్వేదం చేస్తూ వస్తున్న మీ సేవకుణ్ణి, అనంతపురం జిల్లా ధర్మవరం. ఈరోజు మనిషి జీవితంలో ఎన్నో ఆశలతో బతికేస్తాడు, కానీ ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత బెడ్ రెస్ట్, తినే ఆహారాలు ఈరోజు అదుపు తప్పాయి. ఇంట్లో కూడా ఎగ్ రైస్లని, ఆ గోబీ రైస్లని, చికెన్ కబాబులని, ఈ టేస్టింగ్ సాల్ట్ వేసుకొని జీవితం నాశనం చేసుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏదన్నా ప్రాబ్లం వస్తేనే వెంటనే చెడిపోయేది కిడ్నీ లేదా లివర్. ఇక లివర్ చెడిపోయిన తర్వాత లైట్గా జ్వరం, తేలికమైన తలనొప్పి, నిద్ర రాదు, కాళ్ళు చేతులు లాగుతూ ఉంటాయి, ముఖ వక్షస్సు కోలిపోతుందంటే ముఖంలో గ్లామర్ ఉండదు, అలా ఢీలాగా ఉంటాడు మనిషి, నీరసం, ఎప్పుడు జ్వరం, కాళ్ళు లాగడం, చేతులు లాగడం, ఇక్కడ పెయిన్ రావడం, యూరిన్లో మంట, కడుపు ఉబ్బరంగా ఉండడం, కాస్త తింటానే వామిటింగ్స్ రావడం, ఇలా అవుతూ అయితే ఏం చేస్తుంది, ఇక కాళ్ళు వాపులు వస్తాయి, కాళ్ళు ఇంత ఇంతలో అయిపోతాయి, మోకాళ్ళని కిందకి అలా నొక్కగానే గుంతలు పడ్డం. అర్థమేమక్కడా లివర్ చెడిపోయింది. అలాగే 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 అదని ఇదని ఈ బిళ్ళలు ఆ బిళ్ళలు వేసుకుంటూ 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 ఒక్కసారిగా కళ్ళు పచ్చబడతాయి లేదా తెల్లగా అయిపోతాయి. మనుష్ మనిషి రోజుకు రెండు రకాలు కనిపిస్తూ ఉంటాడు. ఇది వైట్ జాండీస్ వస్తే అది కనుక్కోలేము సామాన్యంగా. ఇక ఎల్లో వచ్చిందంటే బాడీ అంతా ఎల్లో కలర్ వచ్చి ఈ నీళ్ళు అంటే ఈ గోర్లు ఎల్లోగా మారి కళ్ళన్నీ ఎల్లోగా మారిపోతాయి, వానికి జాండీస్. ఇక మొత్తం లివర్ పాడైపోయింది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కాస్త మెడిసిన్ తీసుకుంటానే ఆ రోజు బాగా అయితే వెంటనే మటన్ బిర్యానీ తినేస్తాం, నోరు చెడిపోయిందని ఇంక అయిపోయా, ఇంక స్టార్ట్. ఇక వాడు నిద్ర ఉండదు, ఆకలి ఉండదు, తలనొప్పి, కళ్ళు మంట, కళ్ళల్లో ఒక రకమైన వర్ణము, కళ్ళు మసకలు, నీరసం, దావ నడవలేడు, గస్స, యూరిన్లో మంట, యూరిన్లో కుచ్చుకుంటూ ఉంటుంది, యూరిన్లో బ్యాడ్ స్మెల్, యూరిన్లో నురుగు రావడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎపిసోడ్లు ఎపిసోడ్లు జరుగుతాయి. వీటన్నిటి ఒకటే కారణం, తినే ఆహారాలు అదుపు తప్పే నా బిడ్డలు. దానికోసం ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతమైన మూలిక ప్రపంచంలో ప్రతి దేశంలోన దర్శనమిస్తుంది, ఈ భూఆమ్లకి. దీన్ని nela usiri, కిరణల్లి, భూఆమ్లకి ఇలా ఎన్నో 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 వారి వారి ప్రాంతాల బట్టి ఈ మూలిక పేరు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి సిటీల్లో కూడా ఈ ఆకు దర్శనమిస్తుంది. ఈ ఆకుని ఏ విధంగా ఔషధంగా మార్చుకోవాలా, ఇది ఎన్ని రోజులు తినాలా, దీన్ని నేను చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూసారా, ఈ భూఆమ్లకి ఈ నేల ఉసిరిని ఇలా తీసుకొని మనకెంత కావాలో అంత, మీ కాడ కల్వాలు లేకపోవచ్చు, ఒక బండరాయి పైన కానీ వీటిని వీటిలోకి ఇంకా ఈ ఎల్లిపాయలు చూసారా, ఇలా ఎల్లిపాయలని ఇలా మూడు పీసులు తీసుకొని ఇలా కల్వంలో వేసి ఆ తర్వాత ఇలా కొన్ని ఒక ఐదు గింజలు ఈ మిరియాలు ఇలా వేసి వీటిని మీ దగ్గర ఇటువంటి కల్వాలు లేకపోయినా ఒక చిన్న బండరాయి పైన కూడా మీరు దీన్ని అలా పేస్ట్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా నీరు. ఇది ఎంత అద్భుతమైన ఔషధం అంటే వంద మంది డాక్టర్ చేయలేని పని ఈ యొక్క మూలిక చేస్తుందండి. ఇలా ఇలా మనం నూరుకున్న ఈ ఒక్కటి చక్కటి ఔషధాన్ని ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు, కానీ వ్యాధి తీవ్రత బట్టి ఈ డోస్ మనం తీసుకోవాలి, అంతే.
ఇది రెండు పర్యాయములు, అంటే రెండు పూటలు. పూటకి నీళ్ల మజ్జిగలు ఇది ఈ యొక్క పేస్ట్. ఇందులో ఏమేసాము? ఎల్లిపాయలు, మిరియాలు, ఈ భూ ఆమ్లకి, ఈ ఆకు, ఈ యొక్క పేస్ట్. ఈ విధంగా ఇది ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర నీళ్ల మజ్జిగలో కానీ మంచి నీళ్లతో కానీ సేవించాలి. చూశారా? ఈ విధంగా మనము చేసుకున్న ఈ జాండీస్కి మెడిసిన్, ఇందులో ఎటువంటి రసాయనాలు లేవు. కేవలం ఈ భూ ఆమ్లకి, మిరియాలు, ఎల్లిపాయలు, కొద్దిగా నీరు నూరి ఈ విధంగా చేసుకున్న మాత్రలు ఉదయం ముఖము కడిగిన తర్వాత నీళ్ల మజ్జిగలో ఒకటి, రాత్రి భోజనం చేసిన తర్వాత రాత్రికి నీళ్ల మజ్జిగలో ఒకటి. ఈ ప్రక్రియ ఐదు రోజులు మాత్రమే. ఆహారం ఏమి తీసుకోవాలా? మజ్జిగన్నం, అందులో ఉప్పు ఉండకూడదు. పప్పు, రసము, కారం, తీపి, చేదు, వగురు ఏది ఈ శరీరంలో ఐదు రుచులు ఆస్వాదించేదే లివర్. అది పాడైందంటే ఇవి తినకూడదు. ఈ పథ్యం, ఈ యొక్క ఔషధం సేవించే రోజులు పథ్యం ఉండాల. నీ టిఫిన్ చేసినా, మధ్యాహ్నం భోంచేసినా, రాత్రికి భోంచేసినా సప్పడి ఆహారమే తీసుకోవాలి. నోరు చప్పగా ఉందని ఆ చిప్స్ అని, ఆ మరమరాలని, పచ్చళ్ళని ఏవి తీసుకోకూడదు. మీరు ఉదాహరణకి ఈరోజు ఉదయం తీసుకొని రాత్రి తీసుకుంటే ఉదయం కల్లా దీని ప్రభావం నీకు వంద శాతం చూపిస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో వీటి ప్రభావం, ఆకలి పెరుగుతుంది, ఆ తలనొప్పి తగ్గిపోవడం, కళ్ళు ఆ ఎల్లో కలర్ నుంచి వైట్ కలర్గా రావడం, లేదా వైట్ ఉంటే నా నార్మల్ రావడం, ఆ నీరసం, దామనడిసే గస్స, ఆయాసంగా ఉంటుంది, కడుపుబ్బరం, యూరిన్లో మంట. మీకు ఇరవై నాలుగు గంటల్లో ఇది అద్భుతం. లివర్ పాడైపోతే సరిచేయడానికి దీని మించిన ఔషధం ఈ ఆయుర్వేద వ్యవస్థలోనే లేదు. అటువంటి అద్భుతమైన మూలికే ఈ నేల ఉసిరి.
వందల వందల మందికి ఇచ్చింటాను నేను. నడుస్తూ ఏడుస్తూ వచ్చినోడు గంతులు వేసుకుంటూ వెళ్ళే రోజులు కూడా వచ్చాయి నా దగ్గర. వీటి కోసం బెంగళూరు టీడీయు మెడికల్ యూనివర్సిటీ వారు వచ్చి ఒకసారి నన్ను ఏం ఇస్తున్నారు మీరు అని చెప్పి నా మెడిసిన్ తీసుకున్నారు. వాళ్ళ ల్యాబ్లో చెక్ చేసుకొని ఆ తర్వాత ఓహో చాలా గొప్ప ఔషధమని వాళ్ళు యూనివర్సిటీకి పిలిచి నాకు శాలువా కప్పి అర్హతా పత్రాన్ని ఇచ్చారు. గ్రేట్, ఇది అద్భుతమైన ఔషధం. లివర్కే కాదు ఎన్నో రోగాలకి ఇది ఆనుకట్ట. అప్పటి నుంచి నేను నా ఇంటి దగ్గర ఎంతోమందికి ఇస్తున్నా. కాబట్టి వీటి ఔషధం గురించి ఇంకా మీకు ఏమైనా క్లారిటీ కావాలనిపిస్తే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. చూస్తూనే ఉండండి. షేక్ నబీ రసూల్, జై హింద్.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.